ఈ మెట్ల గురించి అడుగుతూ ఉన్నారు నన్ను. ఏమని అంటే, ఈ మెట్లు మన గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వరకు వెళ్ళిన తర్వాత సో పైన కప్పు వేయవచ్చా వేయరాదా, వేస్తే అది ఆగ్నేయం కప్పుగా మారుతుంది అని కొందరు సందేహాన్ని వ్యక్తం చేశారు. నేను చాలా ఇళ్లకు వెళ్ళినప్పుడు నన్ను ఈ విషయాన్ని అడుగుతూ ఉన్నారు స్వామి. అంటే ఎందుకు పైన కప్పుగా వేయడం అంటే వర్షం నీరు డైరెక్ట్ రాకుండా, ఈ మెట్ల నుండి రాకుండా, ఈ ఏరియా డిస్టర్బ్ కాకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసమే కప్పుగా వేయడం అనేది జరుగుతూ ఉంది అనే కాన్సెప్ట్. సో కొంతమంది ఇది ఆగ్నేయం కప్పుగా మారిపోతుంది కాబట్టి వేయకూడదని చెప్తూ ఉన్నారని నాతోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు. నేనేమంటాను స్వామి అంటే, మీరు ఇక్కడ ఎలాంటి కప్పు పైన స్లాబ్ వేసుకున్నా రేకులు వేసుకున్నా ఎలాంటి సమస్య ఉండదు గాక ఉండదు స్వామి, వేసుకోవచ్చు. దానివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడదు గాక ఏర్పడదు. ఓకేనా స్వామి? కానీ ఎప్పుడైతే ఇక్కడ మెట్ల మీద మీరు కప్పు కానీ స్లాబ్ కానీ రేకులు కానీ వేసి ఇది ఒక రూమ్ ఆకారాన్ని పైకి తెస్తారు కదండి. పైన వేసామంటే మినిమం సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్కు వచ్చేస్తుంది, అదొక రూమ్ అయిపోతుందండి. ఓకేనా? సో ఇలాంటి సందర్భంలో ఏం చేయాలంటే తప్పకుండా ఇక్కడ కూడా మనము రూము కట్టుకోవాలి స్వామి. ఇక్కడ కూడా రూమ్ కట్టాల్సింది. ఈ రూమ్ ఎంత ఉండాలి అంటే దీనికన్నా కనీసం మూడు ఇంచుల హైట్ ఉండాలి, మినిమం త్రీ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ అయినా హైట్ ఉండాలి దీనికన్నా ఇది. అప్పుడు మాత్రమే ఇది బ్యాలెన్స్ అవుతుంది స్వామి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పిల్లర్ ఉందనుకోండి, ఈ పిల్లర్ను ఒక్కదాన్ని హైట్ లేపుతున్నారు, లేదా ఇక్కడ ఏమైనా కొయ్య లాంటిది పెట్టి హైట్ లేపుతున్నారు. అది బ్యాలెన్స్ కాదు స్వామి. బ్యాలెన్స్ కాక బ్యాలెన్స్ కాదు. ఇప్పుడు ఇటువైపు పది కేజీలు ఉందనుకోండి, ఇటువైపు కూడా పది కేజీలు ఉంటేనే కదా ఆ తరాసు అనేది బ్యాలెన్స్ అవుతుంది, లేకుంటే ఇంబ్యాలెన్స్ అవుతుంది కదా స్వామి, అంతే కదా. సో నేనేమంటాను అంటే మన కాన్సెప్ట్లో నైరుతికి ఒక రూమే వేసుకోండి, ఒక రూమ్ వేసుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇది బ్యాలెన్స్ అవుతుంది, వాస్తు కూడా సూట్ అవుతుంది స్వామి. ఇది ఒక మంచి కండిషన్ అండి.